వచ్చిందా sound?
Calling bell switch off ఉంటుంది.
Okay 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 సరే ఇప్పుడు ఓకే.
Main door
main door లోపలికి వచ్చేసినాం.
చెప్పండి అండి,
చెప్పండి ఇక.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. మేము ఖమ్మం వచ్చిన తర్వాత ఆంటీ వాళ్ళది ఒక్కళ్ళది గృహప్రవేశం అయింది. అప్పుడు ఇన్వైట్ చేశారు, కాకపోతే మాకు వెళ్ళడానికి కుదరలేదనమాట. అంత వదిలే పైకి
ఫైవ్ చేసా ఇక అది చూడు, నువ్వే కట్ అవుతాను నేను నాకు
అయితే వీళ్ళు షూటింగ్కి వెళ్ళారు, అప్పుడు కుదరలేదు, నేనేమో వెళ్ళకూడదు అందుకనేసి రెండు మూడు వారాల నుంచి ఆంటీ వాళ్ళు పిలుస్తూ ఉన్నారు రండి రండి అని. లంచ్కి ఇన్వైట్ చేశారనమాట. ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్దామంటే ఈరోజు స్కూల్ ఉంది కదా ఫ్రైడే, వాళ్ళు స్కూల్ మళ్ళీ మిస్ అవుతారనేసి తీసుకెళ్ళలేదు. సండేనేమో పిల్లలు తొందరగా లెగరు, మళ్ళీ వెళ్ళి లేట్గా వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి వెళ్తున్నాము. ఇల్లు కూడా కొత్తదే కాబట్టి చాలా బాగుంటుందంట. కుదిరితే వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాము. చెప్పండి,
చెప్పినాక ఇంకేం చెప్పాలి, నేను
సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి.
చేసుకున్నా ఆల్రెడీ నేను. ఓకే అండి, వీడియో అయితే చూడండి, పూర్తి వీడియో చూడండి. వాళ్ళ హౌస్ కూడా home tour చేస్తాము, చేద్దాం అనుకుంటున్నాము.
వీళ్ళకి అత్తయ్యకి ఫ్రెండ్ అనమాట. మా అత్తయ్య వాళ్ళకి, మా మామయ్య వాళ్ళకి పక్కన ఇంటి పక్కన ఉండేవాళ్ళు.
అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్.
మీ చిన్నప్పుడు
ఇంతకుముందు అక్కడ మా ఇంటి దగ్గర పక్కన రెంట్కి ఉండేటోళ్ళు, తర్వాత హౌస్ కట్టుకున్నారు. బా అంటే బాగుంటుంది బాగుంటుంది మా ఇంటికి రండి రండి ఒకసారి చూసుకోండి, వీడియో కూడా తీసుకోండి కావాలంటే అని అంటూ ఉంటారు వాళ్ళు. సరే ఒకసారి చాలా రోజుల నుంచి పిలుస్తున్నారు, ఒకసారి వెళ్ళేసి కలిసేసి వద్దాము అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాము. ఓకే, ఆంటీ వంట కూడా చేస్తారంట, వంట తీసేది కూడా వీడియో చేస్తాను.
లంచ్కే ఇన్వైట్ చేశారు. మెయిన్
ఏం చేస్తారో ఏమో తెలియదు, చాలా టైం అయింది.
ట్వెల్వ్ టైం ఎంత అయింది చూడండి,
ఎప్పుడో వెళ్ళాలి. మా నాలుగు మా దీవెన వాళ్ళు వెళ్ళింది ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళారు, ట్వెల్వ్ అయింది.
ట్వెల్వ్ ట్వెల్వ్
ఫోర్ అవర్స్ రెడీ అంటే రెడీ అంటే ఫోర్ అవర్స్ పట్టింది పోవడానికి.
నేను ఫోర్ వాళ్ళకి తెలుసు నేను ఎంత రెడీ అవుతాను ఫోర్ అవర్స్ తీసుకోవడానికి.
రెడీ అంటే మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడికి పోవడానికి నాలుగు గంటలు.
పిల్లలు వెళ్ళారు, ఇల్లు ఊడ్చాను, గిన్నెలు బయట పెట్టాను, బట్టలు వేసాను, ఇల్లు ఊడ్చాను, తూడ్చాను, బట్టలు మడత పెట్టాను, రెడీ అయ్యాము, టిఫిన్ చేశాను.
యాడికి పోతుంది, పోయి వచ్చి మళ్ళీ చేసుకోవచ్చు అవన్నీ.
అంత టైం అయిందనమాట. మ్యాక్సిమం ఫోర్ అవర్స్ పడుతుంది మార్నింగ్ పని. ఈవినింగ్ తక్కువ ఉంటుంది కానీ మార్నింగ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే వెళ్దాము.
వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాము, చూడండి. Thank you.
బయటకు వచ్చేసాం, బయలుదేరాము. షూ చూడండి గోడ మీద దండ ఎలాగట్టాను, సాక్స్ అవన్నీ. రేపు మళ్ళీ పడింది అదొకటి తీస్తే కొంచెం దాని మీద ఏంటి మట్టి అంటుతుంది.
అవి గాలికి కింద పడతాయేమో, గాలి
పొద్దున ఆరేసాను, మళ్ళీ బయటికి వెళ్తున్నాం కదా, మా మామూలుగా అయితే మధ్యాహ్నం ఉతుకుతాను, కొంచెం ఎండ కొడుతుందని. ఆరిపోయినాయా?
కొంచెం ఈ చివర్లో ఉన్నాయి.
ఉండు, నేను మనం వచ్చిన తర్వాత తీయచ్చు, వస్తాం కదా వన్ అవర్లో. బయలుదేరాము. ఇంకా మా పని ఆవిడ రాలేదు, గిన్నెలు అట్లనే ఉన్నాయి, బయట పెట్టేసి వెళ్తున్నా. చాలా ఒక గేటు
చాలు.
కడగొచ్చు కదా ఒకసారి బండి మోటార్ వేసినప్పుడు కింద వీల్కి ఇక్కడ సర్వీసింగ్ చేయించి చాలా రోజులు అయింది.
కడగాలి. దేని బాబు మొన్న
వాడికి అడుగుతా అన్నాడు కానీ నేనే
దేని బాబు అన్న, నాన్న ఎప్పుడు నాన్న మనం బండి కడిగేది?
వాడు సైకిల్ కడుక్కుండు మొన్న, నేను మోటార్ వేసి కింద కడుగుతుంటే.
సండే రోజు ఉంటారు కదా, సండే కడుగుదాం.
షాంపూ ఇవ్వని ఆ సైకిల్కి ఇంట్రెస్ట్ దీవెని కార్లు బండ్లు కడగడం బాగా. ఓకే అండి, మేమైతే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాము. పూర్తి వీడియో చూడండి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మీకు ఆల్రెడీ చెప్పాం కదా ఇక్కడ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని. ఒకసారి వాళ్ళ హౌస్ కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే మనం ఈ లోపల చూద్దాము, పైనంతా చూపించిన తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళేటప్పుడు కింద కూడా చూపిస్తాను, మొత్తం బయట కూడా అవుట్లుక్ చూపిస్తాము. లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా మనం ఒకసారి మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అంటే వాళ్ళు ఇష్టంగా ఇంట్రెస్ట్గా దగ్గరుండి అన్నీ కట్టించుకున్నారనమాట. అందుకని చెప్పి అంటే ఇది ఒక గుర్తుగా ఉండటానికి కోసం ఒక వీడియో తీసి పెట్టుకుంటామని చెప్పి అంటే ఇంక నేను కూడా సరే ఒకసారి తీద్దామని చెప్పి ఇక అంకుల్ చూసారు ఎట్లా వేసారో టీ షర్ట్ మామూలుగా లేదు, యంగ్ బాయ్. కాకపోతే ఆయన ఆ పాపకు పెళ్ళయింది, కొడుకు కూడా పెళ్ళయింది, కాకపోతే యంగ్లా ఫీల్ అయ్యింది కదా.
ఎందుకంటే లేదు లేదు కృష్ణా లెక్క ఉండాలని చెప్పి.
మా సూపర్ స్టార్ కృష్ణ గారు లాగా ఉండాలంటే ఎప్పటికీ కరెక్టే, ఎవర్ గ్రీన్.
ఉమ్. మా మా మహేష్ మహేష్ బాబు పక్కన ఉండి కానీ అట్లా ఉండాలి.
అవును.
ఓకే, ఇప్పుడు అయితే బ్యాక్ కెమెరా పెట్టేసి ఇల్లు చూపిస్తాను.
ఆ.
ఇక ఆంటీ మొత్తం ఇద్దరు చూపిస్తారా?
ఉమ్.
సరే ఇద్దరు చూపిస్తారంట ఇల్లు, చూద్దాం. ఓకే, ఇంకా ఫస్ట్ ఇక్కడ first floor, ఇది ఫస్ట్ ఫ్లోర్ కిందికి చూపిస్తా.
అండి ఇదైతే first floor first floor
తర్వాత ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఇదంతా Balcony బాగా సెట్ చేసుకున్నది ఆంటీ, భలే
balcony. Aunty బాగా చూడండి ఎట్లా పెట్టారు మొక్కలు.
దెబ్బ తగిలింది చూడలే ఇక.
పెట్టారు కదా మొక్కలు, నేను ఇందాక చూడలే, బాగానే పెట్టేసారు.
చూస్తే మస్తు ఉండేది.
పైన కింద కూడా ఉంది, ఇంటి ముందు కూడా గార్డెనింగ్ చేశారు ఇటు సైడ్.
ఇవాళ పూలు బాగా పూసినాయి కింద చెట్లలో.
చూసా వచ్చేటప్పుడే.
ఉమ్.
ఓ ఇదేనా మీరు మొన్న అన్నది?
ఇది ఇది కూడా పూస్తాయి ఇక.
ఇదేమో చెప్పుల స్టాండు.
అవునా, నాటిదా?
ఆ, ఆ, నాటు.
ఓకే, ఇది
మైకులు తీసుకొస్తే బాగుండు, వాయిస్ వినపడేది.
నేను అనుకున్నా కానీ సరే లోపలికి పోదాం. ఇంకా ఇటు ఇదనమాట ఇంటి ముందు, ఇది గ్లాస్ వచ్చింది ఇక్కడ, తులసి కోట కూడా ఉంది ఇక్కడ. ఇదంతా ఓపెన్ అంటే ఇప్పుడిప్పుడు ఇల్లులు ఇవన్నీ బాగా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి చూడండి. మంచి ఓపెన్ ఏరియా అనమాట. ఇప్పుడు ఇలా స్టార్ట్ చేస్తే ఇది మెయిన్ డోర్, సింగిల్ ఉండదు,
మెయిన్ డోర్ రెండు రెండు తలుపులు పెట్టించారు, వాస్తు ప్రకారం బాగుండాలని.
రెండు డోర్లు పెట్టించారనమాట.
ఇట్లా ఉంటుంది.
సింగిల్ డోర్ ఉండొద్దని కొంచెం సెంటిమెంట్గా మనకు అప్పట్లో ఉండే కదా.
కాలింగ్ బెల్ పెట్టారు కానీ బెల్ అది ఈ కొట్టేది ఎక్కడ పెట్టారు? ఓహో ఇక్కడ సౌండ్ సౌండ్ రావట్లేగా, వచ్చిందా sound?
Calling bell switch off ఉంటుంది.
ఓకే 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 సరే ఇప్పుడు ఓకే.
Main door.
Main door లోపలికి వచ్చేసినాం.
చెప్పండి అండి, చూపియండి.
మీరు నువ్వు చెప్పురా.
చెప్పండి ఇక.
వాళ్ళు సామాన్యంగా ఏముంది, ఇది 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 అని చెప్పుకుంటూ పోతాయి.
రండి, మీరే చెప్పాలి ఎక్కడ
ఇదేమో హాలు.
కాదు, మీ మీకంటే అలవాటు కాబట్టి చెప్పండి, భయం
చేయించారు, ఎక్కడ కొన్నారు. మా మాట్లాడటం మాకు అలవాటు, కానీ మీరు ఎక్కడ ఏమేమి తీసుకు ఎవరికైనా యూజ్ అయింది కదా కట్టుకునే వాళ్ళకి ఇల్లు.
కాదు, మీదే ఇల్లు అనుకో.
మాది ఇల్లు కానీ నాకు తెలియదు ఏది ఎక్కడ కొన్నారు, ఎంత పడింది.
సరే ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి ఇక, మాదే ఇల్లు.
మా ఆంటీ మా అంకుల్ అని చెప్తారు కదా, అందుకే మీదే ఇల్లు, మీరే చెప్పండి.
ఇదైతే హాలు.
ఇది హాల్ అయితే హాలు. ఈ సోఫాలు ఫస్ట్ పెద్ద సోఫాలు వేసారు. ఇక్కడ మా అమ్మ ఆల్రెడీ కూర్చొని ఉంది చూడండి.
చూసానే ఉంది.
అదేమో రిక్లైనర్ సింగిల్గా, ఇదేమో మామూలుగా ఉంది.
ఎంత పడింది అంటే sofa?
Eighty two.
Eighty two,
eighty two అంట మొత్తం, త్రీ మొత్తం five
మొత్తం అన్ని
five seaters.
seaters.
Five seaters
Okay
ఇటు రండి అంకుల్, రండి.
విత్ రెక్లైనర్ వల్ల.
with recliner
ఎంత వన్ ఇయర్ అయిందా?
వన్ ఇయర్ కూడా కాలే,
కాలేదా?
sofa.
తొమ్మిది నెలలు
ఇక్కడేమో కొంచెం గ్లాస్ లాగా పెట్టించి దాంట్లో ఫ్లా షోకేస్ అది పెట్టారన్నమాట. అలాగే
షో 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 ఏమంటారు, show
ceiling, సీలింగ్లో కూడా యాంటీ డస్ట్ అంట ఇది.
ఈ ఫ్యాన్ అంటే డస్ట్ ప్రూఫ్ అంట చూడండి. ఆఫ్ చేయండి సార్, ఎట్లా ఉందో తెలుసు.
యాంటీ డస్ట్ అంట, అంటే డస్ట్ పట్టదంట దీనికి. అట్లాగే సీలింగ్ కూడా మంచి వామ్ కలర్లో లైటింగ్స్ లోపల బాగా పెట్టించారు. ఇదేమో షాన్లియర్ ఉంది మధ్యలో, చిన్నది, పెద్దది కాదు, చిన్న షాన్లియర్ ఉంది. ఇది ఇదా కలర్స్ మారుతుంది అంటే ఇది ఇదేనా కలర్? ఏది ఒకసారి వేయండి.
కలర్స్
అంటే ఆన్ ఆఫ్ చేయాలా రిమోటా?
అంకుల్ రమ్మను.
ఆన్ చేయాలి. మారిందా?
ఏదే మారేదా?
టక్కన మారదా? ఓకే ఏంటి?
ఆఫ్ అయింది.
ఓకే,
ఇదొక కలర్,
warm warm colour, three colours.
ఒక colour. Okay, ఇది బాగుంది.
ఈ మొత్తం విజయవాడ
ఆహా ఓకే, ఇది విజయాల
విజయవాడ తీసుకున్నారా? ఎంత పడిందండి?
లైటింగ్ మొత్తం ఇది ఒకటి ఎనిమిది వేలు,
ఎనిమిది వేలు అంట శాండ్లియర్.
ఎనిమిది వేలు అంట. ఓకే,
ఫ్యాన్ ఎంత అన్నారు? ఇది బాగా నచ్చింది, డస్ట్ ప్రూఫ్.
ఏడు వేలు ఏడు వేలు ఏడు వేలు
మీరు అక్కడ గుంటూరు మనమే విజయవాడ షాప్ కూడా ఇది.
ఊరికే తుడుచుకోకుండా.
ట్రైన్
ఇక్కడ ఒక ఫ్యాన్ కూడా ఉంది.
సేమ్ అన్ని ఫ్యాన్లు అదే
ఇటు సైడ్ కూడా మనకి
six hundred seven hundred
seven thousand
seven thousand fan.
seven thousand seven హండ్రెడా?
each one seven hundred
మర్చిపోయినా మర్చి
Seven thousand
ఇక్కడ పార్టీషను అంటే ఎక్కువ పెట్టలేదు వాళ్ళకి, ఇక్కడ వరకే చాలని ఇది ఒకటి ఇట్లా పెట్టించేది అనమాట.
Havells
టీవీ, టీవీ కాదు ఇది, చిన్న థియేటరే. ఎన్ని ఇంచులు అంటే ఇది? ఎన్ని ఇంచులు?
seventy five seventy five.
డెబ్బై ఐదు ఇంచు డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ అంట, డెబ్బై ఐదు ఇంచుల టీవీ. ఒక చిన్న సినిమా
అంటే మరీ హెవీగా లేదు, సింపుల్గా డీసెంట్గా ఉంది.
మినీ థియేటర్ లాగా ఉంది.
వర్క్ వర్క్ కూడా వుడ్ వర్క్.
వుడ్ వర్క్ హెవీగా, కలర్ మరీ ఎక్కువగా చేయించలేదు. టీవీ యూనిట్ కూడా లైట్గా వుడ్ కలర్ బాగుంది.
లిబర్టీ ఎలక్ట్రికల్ అంతా విజయవాడ లిబర్టీలో తెచ్చిన.
ఇవి చూపించండి అంకుల్.
అవి మాకు తెలియదు అంకుల్, అవి ఎప్పుడు చూడలే మేము.
షాప్ షాప్ షాపు లిబర్టీ షాప్లో తెచ్చిన.
ఇది కూడా బాగా పెట్టారు ఇది.
ఉమ్, ఉమ్.
డిజైనింగ్ కదా.
ఏదో లాంతర్లు ఉన్నాయి వీళ్ళ, కరెంట్ పోయినప్పుడు వేసుకుని పోతారా?
షోకర్కి
ఓకే, ఇక్కడ ఈ టీవీ యూనిట్ కూడా బాగుంది, చాలా పెద్దగా బాగా చేశారు.
వద్దులే ఇంకా ఆగట్లేదులే.
ఇక్కడ కూడా లైట్ లైటింగ్స్ ఇచ్చారు ఇక్కడ పైన చిన్నవి, అక్కడ వరకు
ఇంకా వేస్టే ఉన్నాయి అంత.
అక్కడ కింద వస్తుంది.
ఇచ్చారు. ఈ పైన ఇంకా అన్ని బొమ్మలు ఇవన్నీ కూడా పెట్టేసారు.
ఎక్కువ తక్కువ బొమ్మలు ఇష్టం, ఇంటి నిండా పెట్టొద్దని.
అవును, వాటిని క్లీన్ చేయడం, డస్ట్.
లాంతర్లు కూడా
కానీ వద్దు ఇప్పుడు, అక్కడే ఉంచి ఇంకా.
కట్టుకోగానే సరిపోదు పెద్దది. వదిలేండి అంకుల్ ఇక.
వస్తాను. ఇది కూడా రాలేదు.
ఓ ఏం పెట్టారు ఇక్కడ?
సరే సరే.
నెక్స్ట్ హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే డైనింగ్ హాల్.
లెఫ్ట్ సైడ్కి వస్తే డైనింగ్ టేబుల్. కాకపోతే వీళ్ళు ఎప్పుడు కూర్చోరంట.
సరే సరే.
ఇవాళ మనమే కూర్చున్నాం.
ఇవాళ మేము వచ్చినా మేమే కూర్చున్నాం, ఇవాళ మా తోటే కూర్చుంది ఆంటీ కూడా.
అవునవును, కానీ మేము ఇంతవరకు కూర్చోవట్లే ఎప్పుడు టీవీ దగ్గరే టీవీ దగ్గరే ఇంకా.
అంటే మామూలుగా సోఫాలు ఉంటే అంతే, అన్నం పెట్టుకొని వచ్చి టీవీ
టీవీ
అవును,
చూసుకుంటే సోఫా కూర్చుని ఆడ తినడమే.
చూసుకునేది.
నేను అందుకే నాన్న నిన్నే కూర్చోమన్నా ఫస్ట్.
క్యాప్ ఏది ఇక్కడ?
ఇక్కడేమో డైనింగ్. రండి, నాకు కూడా ఉంది కదా ఫ్రిడ్జ్.
ఎందుకు కనపడదేమో
ఉండని ఏమైతుంది, ఎవరి ఫ్రిడ్జ్లోనే ఈయనే ఉండి ఇయే ఉండే ఫ్రిడ్జ్లో ఏమైనా బంగారం పెడుతుందా ఏంది?
ఏమో గలీజ్గా మళ్ళీ.
ఏముంది గలీజ్ ఉంది, ఇంకా మంచిగా నీట్గా ఉంది.
ఉమ్, ఇంకా గలీజ్గా ఉంది.
డబల్ డోర్, అదేమో మామూలుగా, ఇది డీప్ ఫ్రిడ్జ్ మొత్తం కంప్లీట్గా.
ఏది అదే
ఆ, ఇది
అది మొత్తం డీప్ ఫ్రిడ్జ్.
అది డీప్ ఫ్రిడ్జ్.
మొత్తం డీపే అమ్మా, డీపు.
అది డీప్ ఫ్రిడ్జ్.
ఇది ఫ్రీజరు, అది నార్మల్ ఫ్రిడ్జ్.
ఉమ్, ఉమ్, సరిపోయిద్ది ఇక.
నార్మల్.
ఉమ్?
మీకు ఇలాంటిది అయితే సరిపోయింది. అవును,
ఆ, మాకు అసలు సరిపోవట్లేదు, కుక్కి కుక్కి పెట్టాల్సి వస్తుంది.
సొంత ఇల్లు అయ్యాక ఇదే కొనుక్కోవాలి మళ్ళీ.
నేను బయటనే పెడుతున్నా కూరగాయలు.
ఇంతకన్నా మంచిగా వచ్చినాయి అంటే ఇప్పుడు ఇంకా
మళ్ళీ మనం ఇంకోటి ఏంటంటే దీనికి అది అది అదేంది పేరు,
ఐస్ టెంపరేచర్.
మార్చుకో.
దానికి మనం ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మనం మనం హైదరాబాద్ నుంచి అని ఇక్కడ ఆపరేట్ చేసుకోవాలి,
ఓకే, అవునవునవును, ఓకే.
ఉమ్, ఉమ్.
బంద్ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంకోటి కూడా వచ్చినాయి ఇట్లా ఐస్ క్యూబ్స్ వస్తాయి, దీంట్లో లేదు అది.
మా ఇంటి నుంచి కూడా ఆపు.
ఇది ఇప్పుడు వచ్చింది.
ఉంది ఇక్కడ ఉంది.
ఇది
ఇంకో ఇటువైపు ఉన్నాయి, ఇవైపు వేసుకుంటుంది.
ఓహో ఓకే, అట్లా కాదు,
ఇప్పుడు బయటకు వస్తుంది ఆంటీ.
వేరే
ఎట్లా వస్తున్నాయి?
అది పెట్టచ్చు. అది కాకుండా ఇట్లా క్లోజ్ చేస్తే
బయట నుంచి
అది వేరే ఏరే మోడల్.
బయట నుంచి ఇట్లా వస్తుంది.
ఐస్ క్యూబ్స్ క్రష్ అయ్యి వస్తుంది, కూల్ వాటర్ వస్తాయి.
ఆహా, ఆ మోడల్.
బయటకు ఉంటుంది ట్యాప్, డోర్కే ట్యాప్ ఉంటుంది.
అవును అవునవును, ఆ మోడల్ కూడా ఉండే తీసుకునేటప్పుడు, కానీ తీసుకోలే మేము
అదే
అదే
ఎందుకో.
ఎల్జీ.
అట్లా ఉండాలని నాకు ఒక
ఎంత ఎంత పడింది?
వన్ ల్యాక్ ఒకటి ఇరవై కానీ వన్ ల్యాక్ ఇచ్చారు.
ఒకటి ఇరవై
ఓకే, ఇది
అప్పుడు ఆఫర్ ఉంది, టీవీ అయినా ఏదైనా.
లక్ష రూపాయలు ఫ్రిడ్జ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటి ఇరవై
కబోర్డ్స్ కూడా అన్నీ బాగా చేశారు ఇక్కడ, అన్ని బందోబస్తు ఏం కనిపించట్లే అసలు, మొత్తం లోపలే
మనుషులం తప్ప ఇంట్లో
మనుషులు తప్ప ఏం కనిపించట్లే.
ఇది ఇది కూడా రాయల్
ఇంట్లో.
బాగుంది వుడ్ వర్క్ కలర్ కూడా.
ఉమ్, ఉమ్.
ఇది కూడా రాయల్ ఓక్.
కలర్ అంతా మ్యాచింగ్ అయ్యేలాగా.
ఈ సౌండ్ తగ్గి సౌండ్ తగ్గించదు ఏదో
ఖమ్మం రాయల్ ఓక్, ఖమ్మం రాయల్ ఓక్లో అరవై ఏడు వేలు, మ్యాట్ వచ్చేసి పదివేలు.
ఆగొస్తుంది. ఆ. మ్హూ.
రేట్లు.
కింద కార్పెట్ పదివేల.
కింద కార్పెట్ ఒకటే పదివేలు.
ఏంది?
ఓకే, లాస్ట్ కిచెన్కి వద్దాం, ఇప్పుడు కాదు.
అరవై ఏడు వేలు టేబుల్.
ఏ చిన్న
ఈ డైనింగ్ నుంచి
ఇది తగ్గి అది సౌండ్ లేకుండా అది వేసి సౌండ్ తగ్గి.
రైట్ సైడ్ వెళ్తే Master bedroom, M B
బెడ్రూమ్. ఉమ్, ఉమ్,
dining పక్కన.
M B. నేను కూడా ఫస్ట్ టైం ఇప్పుడు రాలే ఎంతవరకు.
వెళ్ళండి ఆంటీ, చూపివ్వండి.
ఓ
ఇది బొమ్మ ఇది.
బాగా వచ్చింది అది పెద్దగా.
ఉమ్. అది తర్వాత
ఇది మాస్టర్ బెడ్రూము,
ఇది మాస్టర్ బెడ్రూమ్ బాగుంది, పెద్దగా వచ్చిందిగా.
మెయిన్ డోర్.
కబోర్డ్స్ కూడా సింపుల్గా అంతే, థిక్ కలర్స్ పెట్టలే.
ఇది మెయిన్ డోరు, లోపలికి వెళ్తే.
ఓ ఇదేనా మీద?
ఉమ్, ఉమ్.
వామ్మో,
అంతే అస్సలు.
ఇవి ఇట్లనే ఉంటాయి ఇక మేము పోయిన దగ్గర.
వెళ్ళండి.
అవునవును
ఆ, ఇది ఉన్నది ఇదే.
మా దీని బాబు వస్తే మంచిగా ఇట్లా ఏడతాడు, జంపు జంపు చేస్తాడు.
అవును కదా, అందుకే తీసుకురాలేగా తీసుకురాలేగా.
చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి. ఇది ఫిక్స్డా ఇది లేకపోతే?
ఫిక్స్ నాన్న, ఇది కూడా ఫిక్స్.
ఇది దొరకలేము.
ఓహో,
ఫిక్స్ అంటే చేపించలేగా, చేపించారా?
చేపిలే చేపిలే.
ఆహా, ఇది కూడా రాయలోకి తీసుకుంది ఫిక్స్ బాక్స్.
చేపించి అదే అంటుంది, చేపిస్తారు కదా ఇది.
రాయి లోపల ఇది ఫిక్- ఆ బాక్స్లలో వస్తుంది ఇది.
అది కూడా బాక్సే అమ్మా, ఆ మంచం కూడా బాక్సే.
ఉమ్.
అంటే మీరు అనేది ఏంటంటే కబోర్డ్ చేసే వాళ్ళే
ఫిట్టింగ్ చేస్తే కొంచెం.
ఆ,
మంచం ఇక్కడే
ఆ, అట్లా చేపి ఇప్పుడు
ఆ, లే లే, కాదు కాదు.
చేస్తున్నారు కదా, అదే.
కబోర్డ్స్తో చేపిస్తే మళ్ళీ వాళ్ళు కూడా ఇదే కలర్ పెడతారు.
ఆ, నేను అదే
అట్లా ఇష్టం లేక ఇట్లా చేపించాం.
ఆ. మ్మ్హ.
బాగుంది, లైటింగ్ కూడా బాగుంది బెడ్రూమ్లో.
ఉమ్.
ఇది బెడ్
అసలు ట్యూబ్ లైట్లు పెట్టలే ఇంకా ఎక్కడ కూడా.
ఇంకా అవసరం లేదు,
ఇది మళ్ళీ ఇది కూడా ఎట్లయినా
ఉమ్.
ఆ
వద్దు, తీయ
హైడ్రాలిక్
బల్బులు ఉన్నా చాలు మనం చిన్నగా.
తీయకు తీయకు.
ఆ, పైకి, ఎందుకంటే బెడ్షీట్ స్టోరేజ్ ఉంది కింద,
స్టోరేజ్
స్టోరేజ్ అంతే.
మ్యాట్స్.
అయ్యా నేను బ్యాగ్స్ పెట్టే పెట్టినరా, నేను డైరెక్ట్ పెట్టలే.
ఉమ్, అలాగే ఏసీ ఉంది దీంట్లో కూడా.
ఉమ్.
బెడ్రూమ్లో bed, cupboards, A C, dressing table.
um. Um.
Dressing table కూడా దాది కూడా వాము కింద లైట్ నొక్కు. త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ వస్తుంది.
మనరాలు మనవడా ఏంది?
త్రీ స్టెప్స్ వస్తుంది. ఇప్పుడు వైట్, రెడ్, అది ఇంకోటి. ఆ, ఇది వామ్ కరెక్ట్.
ఇది కానిట్టున్నాను.
ఇది ఓన్లీ వామే.
వామ్ ఉంది, ఓన్లీ వామ్ లైట్ ఉంది.
అది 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 వస్తుంది అట్లా.
ఉమ్, బాగుంది సింపుల్గా. ఇది మాస్టర్.
ఆంటీకి ఫుల్ శారీస్ ఉన్నాయంట, చూపించండి ఈ శారీ కలెక్షన్.
అమ్మో వద్దు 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 వద్దు
సో అసలు నేను ఎప్పుడు చూడలే, ఈయన అంటాడు, ఈయన ఎప్పటి నుంచో
హైదరా హైదరాబాద్ కాదు, మార్కెట్లకి ఏ కొత్త శారీ వచ్చినా సరే ఆంటీ
వద్దు వద్దు వద్దు.
ఆ, చిన్న చిన్న
దగ్గర ఉంటుంది.
వామ్మో
ఏం చెప్తాడు నాకు, ఆంటీకి ఒకసారి అత్తయ్య నేను పోతే ఎన్ని
పిచ్చిగా పిచ్చిగా ఉంటుందా నిజంగా?
దొరకకపోతే ఖమ్మం అయినా సరే అంకుల్ పాపం బండి వేసుకొని తిప్పాల్సిందే.
నిజం నిజం, బాగానే కొంటా.
ఆ? అది దొరికేదాకా తిరగాల్సిందే.
అది నచ్చింది అనుకో వదిలేయను.
ఈ కబోర్డ్లో బీరువా సెట్ చేశారు.
అదిగో చూడు, ఇది ఎట్లుంది చూడు.
ఓ, నిజంగా అంటే నేను ఎప్పుడు చూడలేదు.
ఇంకా ఆ, అది అది కింద ఇంకా అందులో అందులో
అందులో ఇంకా అందులో కూడా ఉన్నాయి.
ఆ?
ఇంకా మంచం కింద లేవు.
అందులో మంచం కింద లేవు ఇంకా.
ఓ అందుకే ఓపెన్ చేస్తున్నారు.
ఆ,
అమ్మా, ఓ ఇంకా బాగా షాపులలో పెట్టుంటే చూడండి ర్యాకుల్లో.
ఇంకా చాలా ఇంకా కబోర్డ్స్లలో ఇంకా ఇటువైపు పెట్టా.
అసలు ఇంకా త- ఇలా లేవు ఇంకా.
ఓ ఇది కూడా.
ఉంటాయి ఉంటాయి ఒక one fifty one fifty two hundred దాకా ఉంటాయి అటు ఇటు.
ఆ.
ఓ ఏ అబ్బా, ఏ one fifty two hundred అంటే మామూలు కొన్నారు
uncle ఎక్కడున్నావు?
అంకుల్ కొంచెం
కొంచెం ఉంటాయి.
ఇవన్నీ ఆంటీ.
ఐరన్ కూడా.
ఇంకా ఇందులో కూడా డస్ట్ పడతాయి అన్నా. నేను ఏం చేసిన బ్యాగ్లో పెట్టేసి పెట్టాను.
ఇలా కూడా ఉన్నాయి.
ఉన్నాయండి, ఇక అర్థమైపోయింది ఇక. ఇక మొత్తం అంటే ఒక ఇదంతా కూడా ఆంటీ ఆంటీ
ఉమ్, ఉమ్.
ఈ రూమ్ లో మొత్తం నాయే ఇంకా.
బయట పైన
అందుకే మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంటాయి కదా, అందుకే ఇది ఎంచుకున్నారు.
ఇవి కూడా అంటే పట్టు చీరలు డస్ట్ పడుతుందని మళ్ళీ లోపల పెట్టి పెట్టేసాను.
కవర్లో పెట్టి.
అవన్నీ ఇట్లా
ఎప్పుడు ఎప్పుడు కట్టంగా అయ్యి.
ఓకే, ఇదనమాట మాస్టర్ బెడ్రూమ్. నెక్స్ట్ సిబి.
ఇది బెడ్రూమ్ నుంచి
టీపాయ్ కానీ
అప్పుడు
డైనింగ్ డైనింగ్ ముందు నుంచి.
చిన్న చిన్న టీవీలే కదా.
మా అమ్మమ్మకి అలవాటు అయిపోయింది.
పదండి ఆంటీ. మాస్టర్ బెడ్రూమ్కి అంటే సైడ్ బెడ్రూమ్స్ వచ్చాయన్నమాట. తూర్పేసి కదా, మధ్యలో హాలు, ఎదురుగా బెడ్రూమ్స్ అనమాట.
అదే కాదమ్మా.
సేమ్ దాంట్లో దీంట్లో సేమ్ కబోర్డ్స్, కలర్ ఏం చేంజ్ చేయలేదు.
కబోర్డ్స్ సేమ్, దీంట్లో స్లైడ్.
ఆ, ఇది, ఆ, అవును.
స్లైడ్స్ కాకపోతే పై అక్కడేం వైట్ వచ్చాయి కదా డోర్స్ ఆ రూమ్కి.
ఇక్కడ ఆంటీ- అంకుల్ ఉన్నాయా మీ ఇవి కూడా?
ఇంక వద్దులే, ఓపెన్ చేయబాక.
ఏం లేవు అంకుల్.
ఆ, ఓకే, దీంట్లో కొంచెం
ఆ,
అవి ఉన్నాయా?
అందుకే తీయొద్దు అంటారు.
వద్దులే, మనకి ఎందుకు?
డిఫరెంట్ డిఫరెంట్.
ఏదో ప్రైవేట్గా.
అవునవును.
ఇది బెడ్, ఇది కూడా తీసుకున్నదే.
ఓ, ఇది మర్చిపోయాను, ఇళ్ళ శారీలు లేవు.
ఓ, ఇల్లు కూడా
ఇళ్ళ కూడా ఉన్నాయి, ఇళ్ళ కూడా ఉన్నాయి.
ఈ- ఈ బెడ్ బాగుంది, క్లాసిక్.
ఓ అమ్మా.
అలా తీయవు.
ఈయన చిన్నప్పటి నుంచి చూసి చెప్తా ఉంటాడు ఆంటీకి ఎన్ని చీరలు.
వాళ్ళ మమ్మీ చెప్తదిగా.
ఆ. ఎన్ని చీరలు
ఇంకా అంటే ఇంకా కా- బ్యాగులలో లేవు అండి, ఆడ సరిపోతున్నాయి రా, రెండు బీరాలు కూడా సరిపోనే సరిపోయి.
అంటే వీళ్ళకి బట్టలు అయితే పొట్టిగా అయితే పాయింట్లు అవి చినిగిపోతాయి కాబట్టి తక్కువ ఉంటాయి మగవాళ్ళకి. ఆడవాళ్ళకి చీర అట్నే ఉంటుంది
ఇక్కడేమో ఇక్కడ మనకి వాష్ ఏరియా వచ్చింది.
ఇవి కూడా లైట్ ఈ బ్యాగ్లో కూడా అవే.
లైట్ లేదా?
ఏంటంటే బ్యాగ్స్.
అక్కడ లైట్ పెట్టలేదమ్మా.
పెట్టారు కానీ ఫెయిల్ అయింది.
ఈ రూమ్ లో ఏంటంటే మనకి
ఓకే, ఇక్కడ వాష్ ఏరియా.
తీస్-
డ్రెస్సింగ్ రూమ్ ఉంది.
డ్రెస్సింగ్.
వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన తర్వాత
ఇదొద్దు.
ఆ, ఇది కూడా వద్దు, లైటింగ్ ఎదురుగా వస్తుంది.
బ్యాక్ డోర్, బ్యాక్ డోర్ తీయలేదు.
ఇక ఓన్లీ వాష్రూమ్.
ఇది కబోర్డు. ఇక్కడేమో ఇట్లా మనకి డోర్ క్లోజ్ చేసుకోవడానికి.
వాళ్ళే పెట్టికోట్లు.
గట్టిగా ఉందంటే ఒక చేత రావట్లే.
లా అది కొంచెం గట్టిగా ఉంది అది.
రన్నింగ్ డోర్ ఎందుకో.
డ్రెస్ అక్కడ చేసుకోవడానికి ఇట్లా ఉంటుంది.
ఉమ్.
ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక తెలియదు అసలు ఇక్కడ బాత్రూమ్ ఉంది కూడా ఎవరికి తెలియదు,
ఆ,
అవును, అవతల ద-
తెలియదు.
లోపల
అవునవును.
కొత్తగా వచ్చిన వాళ్ళకి అసలు ఇక్కడ బాత్రూమ్ లేదేమో అనుకుంటారు.
వాష్రూమ్ ఉంది.
ఇంతవరకు ఇంతవరకే క్లోజ్ అనుకుంటారు.
బాత్రూమ్కి ముందు కొంచెం ఆ, అవును.
బాత్రూమ్ ముందేమో ప్లేస్ ఉంటుంది డ్రెస్ చేంజ్ చేసుకోనికి, అంతే.
అవునవును.
వాళ్ళు బ్యాక్ సైడ్ వాష్రూమ్ పోయిన వాళ్ళు కూడా మనకి సంబంధం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇళ్ళ వాష్రూమ్ పోయిన వాళ్ళు ఇళ్ళనే డ్రెస్ చేసుకొని రావచ్చు.
అది ఇది
దీవెన మీ బాబు అయితే మంచిగా చెప్పేటోళ్ళు, ఇంకా
ఆ.
ఆ,
మంచి గంతులు వేసుకుంటా.
చూడు. ఈ బెడ్ కూడా బాగుంది.
ఇది బాగుంది, బెడ్షీట్ బాగుంది,
ఉమ్.
బెడ్షీట్ బెడ్ కూడా క్లాసిక్ ఉంది.
బాగా కనిపిస్తుంది వీడియోలో.
అవును.
ఇది సిబి అనమాట.
ఉమ్. టెంపుల్.
నెక్స్ట్ నెక్స్ట్
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అయిపోయింది, మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది, హాలు అయిపోయింది.
ఇప్పుడు ఇంకా కిచెన్.
ఆంటీ సామ్రాజ్యం చూపిపోండి ఆంటీ.
వాళ్ళిద్దరు ఒకసారి రావాలి, ఇద్దరు ఒకసారి. ఇప్పటిదాకా చూపించినన్ని ఆంటీ సామ్రాజ్యం ఉన్నాయి. పాపం అంకుల్
అవును,
అట్లా కాదు
ఏడున్నాయి?
అంకుల్ ఏడలేవు
అక్కడ.
ఏమి లేవు పాపం.
పాపం.
ఆ ఒక్కటే ఏదో ఉంది, అది ఓపెన్ చేయొద్దు అన్నాడు.
అంతే.
వాళ్ళకి కావాల్సింది అది, మనకు లేడీస్కి కావాల్సింది శారీస్ అంతే.
నెక్స్ట్
సామాన్
ఇక్కడ నుంచి ఇట్లా లెఫ్ట్, మనకి హాల్ నుంచి లెఫ్ట్ తిరిగితే దేవుడి గుడి ఉంది ఇక్కడ, దేవుడి గది.
అవి ఉన్నాయి దాంట్లో లోపలికి.
పూజా రూమ్ ఇచ్చారు, బాగుంది.
బాగుందండి ఇది, మస్తు పెట్టారు వెంకటేశ్వర స్వామి.
బాగుంది ఆంటీ. ఇది ఎంత పడింది?
ఇది
ఇది అంటే బెంగళూరు.
బెంగళూరునా? బాగుంది
బెంగళూరు నుంచి అమ్మా తెచ్చింది.
బాగుంది.
బెంగళూరు ఇప్పుడు ఆ లైటింగ్ వస్తుంది, స్టాప్ కావాలంటే స్టాప్ అయితే.
అదే అదే సాంగ్ వస్తుందా?
నాలుగు వందల పాటలు ఉన్నాయి.
నాలుగు వందల పాటలు ఉన్నాయి అందులో.
అంటే పాటలు అంటే దేవుడే మొత్తం.
ఓకే ఓకే. అదే అదే ఇది మనం
దీనికి డోర్స్ కూడా వచ్చాయి.
ఒకసారి ఆగు, With remote.
Okay.
అది విత్ రిమోట్ మళ్ళీ
దీనికి ఇట్లా డోర్స్ ఇప్పేసి
క్లోజ్ గ్లాస్ డోర్స్ ఇచ్చారు.
వదిలిపెట్టేసి లాక్ కూడా మళ్ళీ
లాక్. ఇది ఇటు నుంచి రైట్ సైడ్ వస్తే కిచెన్.
పూజా రూమ్ పక్కన కిచెన్.
ఓపెన్.
వెళ్ళండి ఆంటీ, ఎక్కడ ఏమేమి పెట్టారు
కాకపోతే ఇలా బయట ఏం కనపడట్లే కిచెన్లో,
అన్నీ అన్నీ క్లోజ్ కబోర్డ్స్లలోకి వెళ్ళిపోయినాయి ఇక.
మొత్తం అన్నీ ఎక్కడ అక్కడ అక్కడ అన్ని పకడ్బందీగా అయిపోయినాయి.
అవునవును అవును
ఒక పొయ్యి ఒకటే కని ఇప్పుడు పొయ్యి కూడా కనిపించకుండా పెడుతున్నారుగా.
అంటే సెట్ అయింది. ఇందులో కూడా
అవును అవును, ఇన్బుల్డ్.
అవును కదా నాన్న, ఈసారి ఈసారి అదే
ఇన్బిల్డ్
ఇప్పుడు దీన్ని దాన్ని ఇన్బుల్డ్ చేయొచ్చు.
పని చేద్దాం.
ఈ కింద పెట్టేస్తే ఇట్లా పైనుంచి ఇట్లా ఓన్లీ తిప్పుకోవడమే అయ్యి.
అవునవును, ఈసారి అదే పని చేద్దాం. మళ్ళీ పైన రూమ్స్ వేసినప్పుడు అదే పని చేద్దాం.
పైన ఆంటీ ఒక ఫ్యాన్ పెట్టించారు, ఇల్లు క్లీన్ చేసినప్పుడు చెమట ఎండాకాలం ఏదైనా
చిమ్నీ కూడా,
అవునవును,
చేసినప్పుడు.
అవును ఉండాలి.
ఇల్లు సర్దినప్పుడు
చిమ్నీ చిమ్నీ కూడా ఉంది ఇక్కడ. ఆ చిమ్నీ కూడా మనకి ఇక్కడ కబోర్డ్లో వెళ్ళిపోయింది లోపలికి.
ఆ చిమ్నీ కూడా డోర్ తీయ అవపడుతుంది,
అది క్లోజ్
పైపు అవపడకుండా కూడా అట్లా
పైన అన్ని కబోర్డ్స్.
పైప్
పెట్టారు.
అవునవును,
పడకుండా కూడా మంచిగా.
అవును, నేను కూడా అట్లనే అనుకున్నా.
ఇప్పుడు అందరూ ఇట్లే పెడుతున్నారు కబోర్డ్స్.
అవునవును,
వాటర్ ఫిల్టర్ కానీ
ఇక అక్కడేమో అది ఉంది ప్యూరిటీ
వాటర్ వాటర్ ఫిల్టర్
కన్ అది కనిపించకుండా అది కూడా.
ఆక్వాగార్డ్, ఆక్వాగార్డ్
ఆక్వాగార్డ్.
ప్యూరిటీ
ఇక్కడ ఉంది. ఏది కనిపించే అవసరం లేదు ఇప్పుడు.
అవును,
ఇవన్నీ ఇవన్నీ పెట్టేసి
క్లోజ్.
ఇంకా అవన్నీ ఇక
ఉమా బిర్యానీ చేస్తుందేమో ఇలా ఇది ఇద్దాం అనుకుంటే చేయలే.
అనుకున్నాను.
ఇవన్నీ రెగ్ అప్పుడప్పుడు వాడేవి పైన, రెగ్యులర్గా
అవును అవునవును,
ఇక రెగ్యులర్ ఆడుకునే అన్నీ
వాడేవి అటు సైడ్.
రెగ్యులర్గా వాడేటివి అన్నీ కిందనే ఉన్నాయమ్మా, కిందనే ఉన్నాయి.
ఇక ఇక్కడ కింద ఇగో ఇక్కడ
అవునవును, అని రోజువారీ అన్నీ కింద ఇంకా.
ఇక్కడ ఉంది. ఇవి ఇవి కూడా ఇట్లా లాగేవి కదా
అవి కూడా అమ్మా లాగేటివి.
అదే
అన్ని స్పూన్లు
అంటే అవేం పెట్టలే కదా అంటే ఇట్లా పైకి పోయి హైడ్రాలిక్ ఏం పెట్టలే కదా.
ఏంట? ఆహా, అట్లా ఏం పెట్టలే, అట్లా ఏం పెట్టలే.
లేవు.
అవన్నీ ఇంకా చెత్త అయిపోతుంది
ఇక నెక్స్ట్ నెక్స్ట్ అంటే డిష్ వాషర్ తీసుకుంటారేమో ఇక.
అట్లా అనుకుంటే.
గిన్నెలుకి.
ఇంకా అవి తీసుకుందాం అనుకున్నాం కానీ షాప్ అయినా అన్నాడు అసలు వద్దమ్మా అది మంచిగా డబల్ పని అసలు నేనే చెప్తున్నా అసలు
అది మళ్ళీ డబల్ పని అంట, పెట్టుడు తీసుడు.
ఆ సింక్ కూడా ఇది మల్టీ.
తీసుకోమాకండి అని చెప్పిండు. అందుకని ఇంకా దాన్ని వదిలేసిన ఇంకా.
వెళ్ళండి అంకుల్.
ఇంకా ఇది ఇది కూడా మల్టీ.
ఇవి ఎట్లాంటి?
ఆహా, మన పైపు అటు ఇటు అనుకోవచ్చా?
ఓహో ఇట్లా
అదే అదే అదే.
ఎట్లా అంటే అటు టర్న్ తిప్పుకోవాలి.
అది తెలుసు, చూసిన.
ఎటు అంటే అటు.
ఎక్కడ కావాలంటే అక్కడ లాక్కోవచ్చు, ఇక్కడ దాకా కూడా లాక్కోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మిక్సీ గిన్నెలేనా అంటే అన్నీ ఉన్నాయి?
మూడు మూడే వస్తాయి ఇక మనకి.
రెండు మూడు నాలుగు.
ఆ, ఇది ఇంత ముందు ఈ మూడు సెట్, ఇది ఇంకా చిన్నది కావాలనేసి నేను అది తీసుకున్నాను.
మ్మ్హ్మ్. ఆ, చట్నీకి మిర్చికి వాటికా?
కొంచెం
ఇటు వస్తేనేమో ఇక్కడ కౌంటర్, ఇట్లా
అది వేరుగా తీసుకున్నా, దానికి ఫ్రిడ్జ్ దాంతో పాటు రాలేదు.
అవునా?
కౌంటర్ వచ్చింది ఇక్కడ.
ఈ పైన కూడా మొత్తం వుడ్ వర్కే వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కలర్ కూడా బాగుంది, బాగా సెలెక్ట్ చేశారు.
ఇక్కడ ప్లేస్ ఉందని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే వేస్ట్ కాకుండా కొంచెం మంచిగా కబోర్డ్లు పెట్టించి ఐటమ్స్ పెట్టుకున్నారు.
అవును, వేస్ట్ కాకుండా దిమ్మె లెక్క వచ్చింది కదా, దిమ్మె వేస్ట్ కాకుండా. అవునవును.
ఇట్లా రా, ఇట్లా బాగుంటుంది. ఇక్కడ లైటింగ్స్ పెట్టారు.
ఉమ్, వస్తుంది. ఇక్కడ నాకు ఇది బాగా నచ్చింది, రైస్ బ్యాగ్ పెట్టుకోవడానికి ఇక్కడ వచ్చింది. డ్రమ్,
ఇక్కడ కూడా వేస్ట్ కాకుండా
మనం మనం చెప్పేదాకా తెలియదు కదా అది.
బియ్యం డ్రమ్ము అవన్నీ ఏం కనపడకుండా రైస్ బ్యాగు, చాట. అసలు ఇక్కడ కబోర్డ్ ఉందనే తెలీదు, ఈ హ్యాండిల్ లేకపోతే అసలు తెలీదు, పిల్లరే
తెలియదు.
అవునవును,
అనుకుంటారు.
అది తీసిండ్రా పూజ గారు?
ఆ.
ఇవి కూడా డస్ట్.
అంటే ఇది పార్టీషన్ చేయించినప్పుడు ఈ పిల్లర్ లేకపోతే కిచెన్ మొత్తం ఓపెన్ కనపడేది. ఇది కొంచెం లెంతీ వచ్చింది కదా పైనది, ఇది సపోర్ట్ ఆగదని కొంచెం హెవీగా ఉంటుందని ఇక్కడ మధ్యలో ఇది పెట్టాల్సి వచ్చింది.
ఆగదనేసి.
లైటింగ్ కూడా బాగా పెట్టారు.
ఇక్కడ ఇక
మనకి హైదరాబాద్లో కిచెన్స్ ఉంటాయి, ఐకియాలో ఐకియాలో కిచెన్ ఉంటుంది కదా, అట్లనే ఉంది.
ఇక్కడేమో అంకుల్ కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి.
<laughs> అదనమాట.
ఇది కిచెన్.
ఇక్కడ కొంచెం ఒక చిన్న స్టాండ్ పెట్టించారు, ఫ్లవర్ వాజ్, బుద్ధ
అది కూడా
ఏంటిది
అన్ని.
అది కింద ఐటమ్.
ఇక్కడ లైటింగ్, హ్యాంగింగ్ లైట్స్ కూడా పెట్టారు, బాగుంది.
ఉమ్.
అటువైపు ఏమో వాష్ ఏరియా వచ్చింది. ఇది వాష్ ఏరియా కదా.
ఆ, వాష్ ఏరియా అమ్మా.
వాషింగ్ మిషన్ అటే ఉంది.
ఉమ్, వాషింగ్ మిషన్ కూడా అటే ఉంది.
కిచెన్లో నుంచి రైట్ సైడ్కి
ఓ మొత్తం చుట్టూ పెట్టించారు గ్రిల్స్ అక్కడ దాకా.
ఆ, గ్రిల్స్, ఆ, చుట్టూ గ్రిల్సే.
ఇందులో wash area, washing machine.
washing machine, Wash basin మొత్తం ఇది ఇక్కడ దాకా
కొంచెం ఇక్కడ ఉండాలి, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ కోతులు వస్తాయి.
దాన్ని పెట్టాలా?
ఓ గ్యాస్ కనెక్షన్ ఏమో ఇక్కడ, సిలిండర్ ఇక్కడ.
బయటికి ఇచ్చారు. నేను మొన్న చెప్పలే సిలిండర్ లోపల లేకున్నట్లని.
మంచిది, సిలిండర్ లోపల లేకుండా ఇదనమాట.
ఉమ్.
ఆ, అది వేస్ట్.
నేను ఫ్రిడ్జ్ చూ చూడలే నేను ఫ్రిడ్జ్,
చూడలే, వీడియోలో ఉంటుంది కదా.
ఆ దూరం నుంచి వీడియో తీసిన కదా, చూడలే.
ఒక బీరువా లెక్కనే ఉందిగా.
ఉమ్.
నా హైట్ ఉంది, నా హైట్ ఉంది.
అంతే. నీ హైటు బేరం ఎడల్పు థర్టీ సిక్స్.
ఉమ్, బీరువా అంతుంది.
ఉమ్. ఆ, ఆ. ఇది ఇక్కడేమో ఇంకా డైనింగ్ టేబుల్కి వెనక
అక్కడేమో వాష్ బేసిను, వాష్ బేసిను. ఇక దీనికి సంబంధించి
అది కూడా వేస్ట్ కాకుండా సెల్ఫ్లు.
అవునవును ఉంటుంది
దాని కింద మళ్ళీ
హ్యాండ్ వాష్, లిక్విడ్స్ అవి
హ్యాండ్ వాష్లు అవి.
అవునవును, సోప్స్
ఇక్కడ కూడా బాగా పెట్టేది లైటింగ్
పెట్టుకోవడానికి.
సోప్ సోప్స్ పెట్టారు.
లైట్ కూడా అట్లా
అమ్మ.
కలర్స్.
మిర్రర్కి లైట్ చేంజ్ అవుతా ఉంది.
అది అది చేయి కడుక్కునేది.
అది బాగుంది, స్టోన్ కదా ఏంటి అది?
ఇక్కడేమో ఈడ కూడా
ఆ,
ఈ స్టోన్.
స్టోనేనా? బాగుంది.
స్టోనేగా
ఈడ కూడా అన్ని కబోర్డ్స్ ఏంటి, ఇవి అన్నీ కూడా అంకుల్కి సంబంధించిన పాపం
అన్నీ అవన్నీ గాజులే ఇంకా.
కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ కానీ ఏదైనా
గ్లాసులు.
అవునవును అవును
అంకుల్, అన్ని అంకులేనా?
అంకుల్ అప్పుడప్పుడు
అవును
కూల్ డ్రింక్స్ తాగుతాంగా.
ఏ ఆంటీ అన్ని ఉన్నాక లేదు అంకుల్ పాప ఇది ఒక్కటే.
అవును కదా.
ఐదేంది కాదు మన ఐదేంది పని కాదు అసలు.
చుట్టాలకు కూల్ డ్రింక్స్ కూడా పోయొచ్చు, దాంట్లో ఏముంది.
అది
అదేంటిది ఒడ్లు ఉన్నట్టే ఉంది అది ఫ్లవర్ వాజా అంటే అది,
ఈ బుద్ధి ఇవి కూడా వేస్ట్ కాకుండా
జస్ట్ వడ్లే ప్లాస్టిక్ది
ఫ్లవర్ వాజ్ అదే.
కానీ వడ్లే అవి.
వడ్లదే కానీ ప్లాస్టిక్.
మళ్ళీ
వరి వరి లాగానే.
ఫ్లవర్ వాజ్.
బాక్స్ కూడా వేస్ట్ కాకుండా మళ్ళీ సెల్ఫ్.
అవునవును మోడల్స్.
ఇక్కడ కూడా మొత్తం వుడ్ వర్కే ఉంది పైన.
కానీ చూడడానికి అది బాక్స్ లెక్కలు ఉండాలి అది.
ఇక్కడ కూడా చూడండి మీరు, ఇది పార్టీషన్ చూస్తే మామూలుగా ఉంది కదా, ఏం లేదండి, కానీ ఇది ఉంది ఇట్లా సెల్ఫ్లు ఉన్నాయి దీనికి.
ఇది కొంచెం అటు ఇటు మిగతా ఉంది.
అంటే స్టెప్ బై స్టెప్ పెట్టారు ఇక్కడ, వాటికి ర్యాక్స్ ఇచ్చారు.
ఇక్కడ కూడా
పూజ అవన్నీ ముట్టుకోకుండా ఇంకా
మధు
ఇది
అన్నీ ఉన్నాయి.
ఇది ఇప్పుడు ఇంకోటి చెప్పనా, దాని సీక్రెట్ మళ్ళీ అది అది తీసినాక కంప్లీట్ బయట తీసుకున్నాక లోన సరువు ఉంటుంది మళ్ళీ.
మనం అక్కడ తెస్తాం అంటే వాడుకునే వరకు ఆడ ఉంచుతాం, మళ్ళీ ఆడ అయిపోయిన తర్వాత
ఓకే, చెప్పొద్దు అట్లా మీరు.
గోల్డ్ గిట్లా ఏమన్నా సీక్రెట్గా దాచుకోవాలంటే.
వాడు వస్తారు పట్టుకొని.
ఓకే, ఇదనమాట మొత్తానికైతే అంకుల్ వాళ్ళ ఇల్లు. చాలా రోజులైంది, ఎప్పటి నుంచో రండి రండి అంటున్నారు, ఇప్పుడు కుదిరింది. మీకు ఎలా ఉంది, ఎలా నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. Thank you, thank you so much for watching. Bye చెప్పండి.
బాయ్.
బాయ్ బాయ్.
మీ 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 బబ్బీకి మీ సోనీ కూడా హాయ్ చెప్పండి.
అవును, బబ్బీకి సోనికి
చూస్తుంది కదా ఎట్లాగా.
బబ్బీకి, మేఘనాకి, సోనీకి, బబ్బీకి, శ్రీకాంత్కు
మేఘనాకి అందరికి బాయ్,
వాళ్ళ అల్లుడు శ్రీకాంత్,
అందరికి బాయ్.
అందరికి, మేఘన
కోడల పేరు మేఘన.
మేఘన
మేఘనాకి, బబ్బీకి, సోనీకి, శ్రీకాంత్కి అందరికి కూడా బాయ్.
చూస్తారులే పంపిస్తే.
Thank you. ఇదేమో కింద అండి, కింద ఇట్లా మెట్లు, ఇటు కింద కార్ పార్కింగ్, ఈ కింద ఏమో మూడు రూమ్లు ఉన్నాయంట.
నాకు ఇక్కడ మెట్ల మీద పెట్టుకోవాలని ఇష్టం.
కింద రెంట్కి ఇస్తారంట.
అదే
ఈ కార్ ఏమో వాళ్ళది. కార్ పార్కింగ్ రెండు మూడు పడతాయి కార్లు ఖచ్చితంగా. సరే బైకు, కింద బోరు, ఇదంతా సంపు, ఇది రోడ్డు, ఇది కింద మొక్కలు కూడా పెట్టుకున్నారు వీళ్ళు చుట్టూ సైడు అటు సైడ్
ఇప్పుడు బిల్డర్ రేటు మార్చుకున్నా మనం కొన్ని రేట్ ఎక్కువ వేసుకుని మంచి రేట్ వేసినాం.
ఇది కింద.
ఆయన పెట్టే కొంచెం లైట్ రేట్ కదా.
ఊరికే.